పేపర్లు పోస్టర్లు చింపారని చెప్పేసి ఈరోజు కాంతారా బాయ్కాట్ చేస్తున్నారు. రేపు రామ్ చరణ్ పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది, అందులో శివరాజ్ కుమార్ గారు ఉన్నారు. అప్పుడు కూడా బాయ్కాట్ చేస్తారా మెగా ఫ్యాన్స్? ఆడోడో 10 మంది చేసిన తప్పుకి, ఆడోడో పేపర్లు చింపిన దానికి కన్నడ ఇండస్ట్రీ మొత్తాన్ని బాయ్కాట్ చేయడం అనేది చాలా తప్పు. కాంతారా సినిమా ఎలాంటి సినిమా అది, దాన్ని ఆపుతారా? సినిమా బాగుందంటే పుష్పని ఆపుతున్నారు, ఆపారా? ఆపారా ఎవరన్నా? సినిమా బాగుంటే చాలా మంది అంటే ధనుష్ గారు వచ్చాడు అప్పుడు మొన్న, నాకు తెలుగే రాదని చెప్పి ఇంగ్లీష్లో మాట్లాడిపోయినాడు. ఆ సినిమా మనం బాయ్కాట్ చేసామా? అంటే 10 మంది చేసిన దానికి మొత్తం సినిమా కన్నడ ఇండస్ట్రీనే బాయ్కాట్ అంటే ఎట్లా? అలాగే కాంతారా లాంటి సినిమా కోసం మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది ఎంత బాయ్కాట్ చేసినా, మా పవన్ అన్న ఓజీ సినిమా బాయ్కాట్ చేసినా సరే మేము కాంతారా చూస్తాం. అర్థమైందా? మా పవన్ అన్నకి లేని బాధ మీకెందుకయ్యా? పవన్ అన్నే నోటితో చెప్పాడు కదా సినిమాని ఆపకండ్రా నాయనా అని చెప్పి. మరి మీలో లేనిది ఇంతవరకు వాళ్ళు బాయ్కాట్ చేసిన సినిమా ఏదైనా బాయ్కాట్ అయిపోయిందా? ఏం అవ్వదు, సరేనా? కన్నడ ఇండస్ట్రీ చాలా మంచి ఇండస్ట్రీ, అక్కడి నుంచి ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ రావాలి. కేజీఎఫ్ అన్న 100 కోట్లలో 1000 కోట్లు కొట్టింది. RRR 500 కోట్లు పెట్టి తీశాడు, 1000 కోట్లు వచ్చింది. అది 100 కోట్లోనే 1000 కోట్లు కొట్టింది. మరి అలాంటి ఇండస్ట్రీ సినిమాని బ్లాక్ ఏంది చేస్తారా?